వేశ్య మీద ఎవరో అందరూ వచ్చి రాళ్ళు వేస్తూ ఉంటే తప్పకుండా వెయ్యండి, ఆవిడ నేరమే చేసింది, లోకాన్నంత వ్యభిచారానికి గురి చేయడం ఆవిడ చేసిన నేరమే, నేను అంగీకరిస్తున్నాను. కానీ మీలో ఏ తప్పు చెయ్యని వాడు ఎవడో ముందు రాయి వేయమన్నాడు. ఎవరి తప్పులు వాళ్ళు ఆలోచించుకున్నారు. రాళ్లన్నీ కింద పడ్డాయి. ఆ యువతి రక్షింపబడింది ప్రభువు చేత. వీళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత యేసుక్రీస్తు మహానుభావుని యొక్క మాటలు అలా ఉంటాయి. అమ్మి, నేను కూడా నీ మీద రాయి వేయజాలను అన్నాడు. ఎంతటి మహానుభావుడండి. మతం ఏదైతే దేశం ఏదైతే ఏమండి, నీతి నేర్చుకోవడానికి ముందు ఆ వేశ్య ఆ మోకాళ్ల మీద కూర్చుని ఎంత బాధపడి ఉంటుంది, ఎంత పశ్చాత్తాపడి ఉంటుంది. ఆవిడ వృత్తి దోషం అనిపిస్తే ఆవిడ మానేసేలా చేశాడు ప్రభు. అంతేకాని రాళ్ళేసి తిట్టా మనం బాధ పెట్టేసి అలా మాంతారు ఎవరైనా? ఇంట్లో పిల్లలు తిడితే మానడం లేదే, పైగా ఇంకా ఎక్కువ చేస్తున్నారు. బయట వాళ్ళు ఎందుకు మాంతారు? ఇలాంటివి మత గ్రంథాలలో చాలా ఉన్నాయి. బైబిలా, ఖురానా, గీత మనకు అనవసరం. మంచి విషయాలు మనం ప్రచారం చేయాలి.
మంచి మాటలు చెప్పాడు, ఆయన వేసేశారు శిక్ష. ఏ మంచివాడిని బతకనిచ్చారు? బుద్ధుడిని విషం పెట్టి చంపారు. బుద్ధునగింత ఏనిది ప్రబుద్ధులు క్రీస్తునగట్లి చేసిరి, ఏ సిద్ధుని దక్కనిచ్చిరి ప్రసిద్ధులు తీవ్ర శరాగ్రబుద్ధులు. ఏ సిద్ధుని దక్కనిచ్చిరి ప్రసిద్ధులు తీవ్ర శరాగ్రబుద్ధులు. తీవ్రవాదం అనేది ఉంది, చాలా ప్రమాదకరమైన మాట అది. నా మాటే వినాలందరూ, నా మాట వినకపోతే కాల్చేస్తా.